నేను ఇప్పుడు అన్న తమ్ముల గురించి, అక్క చెల్లెళ్ళ గురించి చెప్తానండి ఈ వీడియో. చిన్నప్పుడు ఎట్లుంటారు, పెద్ద పెరిగినాక ఎట్లుంటారో చెప్తా. నేను చేసే వీడియో అయితే ఎడిటింగ్ చేస్తలేను, నాకు చేయరాదు, చేసే వాళ్ళు కూడా లేరు, మా వాళ్ళకి ఎవరికి వీలు కాదు. అందుకే నేను ఎట్లా చెప్తానో అట్లే పెడతన్నా, ఏమనుకోకండి. వీడియో అయితే అయిపోయేదాకా చూడండి. అయితే చిన్నప్పుడు వెనకటి వాళ్ళు ఒక్కింట్లో నలుగురు ఐదుగురు ఉండేది, అక్క చెల్లెళ్ళైనా అన్న తమ్ములైనా. అయితే నలుగురు ఉన్నారనుకో, ఇద్దరు ఆడోళ్ళు ఇద్దరు మొగోళ్ళు ఉంటే, తమ్ముడు ఏడితే అన్న దగ్గరికి తీసుకొని ఊకుంచి ఏదో ఒకటి చెప్పి ఊకుంచేవాడు. చెల్లి ఏడితే అక్క కూడా ఇది కాదు చెల్లె, అది కాదు చెల్లె అని ఊకుంచి బుదరకించి ఏదో ఒకటి చెప్పేది. ఇంకా అక్క అయితే తమ్మునికైనా చెల్లెకైనా అన్నం తినిపించి ఎన్నో పనులు చేసేది. ఎందుకంటే నలుగురు కాబట్టి అమ్మకు తీరదు కదా పని. అందుకే పెద్దవాళ్ళు అయితే అక్క కానీ తమ్ముడు కానీ ఏ పనైనా చిన్న వాళ్ళకు చేసేది. అప్పుడైతే అట్లుండే ప్రేమలు. ఇక ఆడవాళ్ళు కాబట్టి పెద్దగా పెరిగి పెద్దగా అయినాక వాళ్ళకు పెళ్ళిళ్ళు చేస్తే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతారు కానీ వాళ్ళకు ఆడోళ్ళకైతే అసలు గొడవలు రావు. నేనైతే చెప్తున్నా, చాలామంది అయితే అక్క చెల్లెళ్ళు ప్రేమగానే కలిసి ఉంటారు. ఏదో వందల ఇద్దరో ముగ్గురో దూర దూరం ఏదన్నా గొడవలు పెట్టుకొని దూరంగా ఉంటారు కావచ్చు. నాకు తెలిసిన వరకు అయితే మేమైతే అక్క చెల్లెలు చాలా ప్రేమగా ఉంటామండి. మాలాగానే అందరు ఉంటారు కావచ్చు అని నేను అనుకుంటున్నా. కానీ నేనైతే అట్లా మాకైతే గొడవలు రావు, నేనైతే అట్లా అనుకుంటున్నా. ఇక అక్క చెల్లెళ్ళను ఒక ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినాక అన్న తమ్ముళ్ళు ఉంటారు కదా, అన్న తమ్ముళ్ళకు కూడా ఇక పెద్దవాళ్ళు అయినాక పెళ్ళిళ్ళు చేస్తారు. చేసినాక ఇక ఎన్నేళ్ళు ఉన్నా ఏరు తప్పదు కదా అని ఆయనతో అమ్మ నాన్న ఓ నాలుగేళ్ళు మూడేళ్ళు ఉన్నాక ఇంట్లో పెళ్ళైనాక ఎవరిది వాళ్ళకు పంచిచ్చి ఇండ్లు పంచిచ్చి భూములు పంచిచ్చి ఏరు పోస్తారు. ఇక పోసినాక ఎంతైనా పెద్ద వాళ్ళకు అన్నకైతే పైకి ఉండాలి, తమ్ముడు కిందికి ఉండాలని ఏదైనా మీది మీది సైడు అన్నకి ఇస్తారు, కింది సైడ్ తమ్మునికి ఇస్తారు, ఇండ్లైనా భూములైనా. ఇంకా భూమి ఒక్క కాడ ఉంటే మధ్యలో నుండి గట్టు పెడతారు, కింది సైడ్ తమ్మునికి పై సైడ్ అన్నకని. పెట్టినాక ఇక వర్షాకాలం పూడినాక ఇక వ్యవసాయం చేస్తారు కదా, అన్నదన్న తమ్ముడు తమ్ముడు ఇక ఏరే చేస్తే తమ్ముడేమో కొంచెం మంచిగా పాటు చేసి పెంట పోసి మందలు పెట్టించుకొని పత్తి చేను పెడతాడు. ఇక అన్న మాత్రం అదే చేనులో పత్తి చేను పెడతాడు. పెట్టి ఇక తమ్ముడు ఏంటంటే టైంకు కలిసి మందు కొట్టి మందేసి మంచిగా పోదన చేస్తాడు. తమ్ముడి చేను మాత్రం మంచిగా ఉంటుంది. అన్న మాత్రం పెడతాడు చేను కానీ దాన్ని పట్టించుకోడు, టైంకి ఏది చేయడు. చేయకపోయే వరకు చేను ఏదైనా కానీ చేస్తేనే కదా, చేయకుంటే ఏదైనా కానీ నాదానే ఉంటుంది. ఇక అంటది కదా వదినే, వాళ్ళ చేను మంచిగా ఉన్నది, వాళ్ళ భూమి మంచిది, మన చేను మంచిగా లేదు, మనం ఆ పాలుకు తిరుగుదాం, వాళ్ళని ఈ పాలుకు తిరగమను అని ఆయన భర్తతోటి అంటది వదినే. అన్న పోలే ఇక ఓ మాట కాకుంటే ఓ మాట భార్య మాట పట్టుకోవాల్సిందే కదా. ఇక అన్న పట్టుకుంటాడు ఆ భార్య చెప్పిన మాట. పట్టుకొని అమ్మ నాన్నతోటి అంటాడు కదా, అమ్మ నాన్న నాకు ఆ పాలు వద్దు, నాకు ఈ పాలే కావాలి తమ్మునికి ఇచ్చిన పాలు అంటాడు. అంటే అదేందిరా ఒక్కటే భూమి కదరా, మధ్యలో నుంచి గెట్టు పెట్టినాము, వాని కింది సైడ్ ఇత్తి మీకు మీది సైడ్ ఇత్తిని అని అమ్మ నాన్న అంటారు. అంటే ఏ సైడ్ అని లేదు నాకు, ఆ తమ్ముని పాలే నాకు కావాలి అని అన్న అంటాడు. అన్న వాళ్ళు ఇక తమ్ముడిని అడిగితే సరే అని అంటాడు. ఇక తమ్ముడి భార్య అంటది కదా, అదేంది మనం పాడు చేసుకున్నాం, మందలు పెట్టించుకున్నాం, పెంట పోసుకున్నాం, మనది మంచుకుంటే మనది ఇవంటే ఎట్లా, ఎందుకు ఇస్తాం అని ఇక తమ్ముని భార్య అంటది. అంటే తమ్ముడు అంటాడు కదా, ఏదో సర్ది చెప్పుకుంటాడు భార్యకు, చెప్పిన వాళ్ళు ఊకుంటుంది. ఊకున్న వాళ్ళే సరేలే ఈ గొడవ ఎందుకు అయితే అని అమ్మ నాన్న చిట్టీలు రాస్తాంరా, చిట్టీలు రాసి ఓ చిన్న అబ్బాయిని తీసుకుపోయి నీ పాల్లోటి ఆని పాల్లోటి చిట్టీలు పెట్టిస్తాం మీ ఇద్దరి పేర్లు రాసి అని అంటారు. అన్న వాళ్ళు ఇద్దరి పేరు రాసి ఆయన ఆ పాలల్లో పెట్టిస్తారు. పెట్టించినాక ఇంకా తమ్ముని పాలు అన్నకత్తది, అన్న పాలు తమ్మునికి పోతాయి. పోయినాక మళ్ళీ వర్షాకాలం పోయినాక ఈ అన్న పాలు మళ్ళీ తమ్ముడు పోదన వేసుకొని మళ్ళీ చేను పెడతాడు, పత్తి చేను. ఇక మళ్ళీ తమ్ముని పాలు అన్న పెట్టుకుంటాడు, అన్న పాల తమ్ముడు పెట్టుకుంటాడు. పెట్టుకుంటే మళ్ళీ తమ్ముని చేను మంచిగానే ఉంటుంది, ఎందుకంటే టైంకి చేస్తాడు కాబట్టి. అన్నీ మంచిగా పోదన చేసి మందు కొట్టి కలిసి మందులు వేసి అన్నీ చేస్తాడు కాబట్టి తమ్ముని పాలే మంచిగా ఉంటుంది. ఇక మళ్ళీ అన్న పాలు గంతే ఉంటుంది. ఇక వదిన అంటది కదా, ఎంత చేసినా గంతే ఉంటుంది, వాళ్ళదో మంచిగుంది మనదో గిట్లుంది, వాళ్ళదో మంచిగుంది మనదో గిట్లుంది అంటది. చెయ్యంది వస్తుందా? ఏదైనా చేస్తేనే కదా ఉండేది, ఒక్కల వీణ ఏడితే వచ్చేది ఏముంది చెప్పండి. ఏదైనా కానీ కష్టపడితేనే ఫలితం, కష్టపడంది ఏ ఫలితం కూడా రాదు మనకు. వాళ్ళేమో కష్టపడి చేసుకుంటారు, వీళ్ళేమో చక్కగా చేస్తలేరు. ఇక మళ్ళీ ఏడుపులే తలిగినాయి. ఏడుపులు తలిగిన వాళ్ళే ఇక భర్తలతోటి వాళ్ళది అట్లా వీళ్ళది ఇట్లా అని ఉన్నాయి ఒకటి లేని ఒకటి చెప్తారు. చెప్పిన వాళ్ళే ఇక ఏం చేస్తారంటే ఇక చక్కగా మాట్లాడుకోరు, అన్న తమ్ముడు చక్కగా మాట్లాడుకోరు. ఇక కొంచెం అది ఏంటంటే దూరభారం అవుతారు. దూరభారం అయి పగలు పంతాలు అవుతాయి. ఇక చిన్నప్పుడు అయితేనో అన్నదమ్ములు ఎంతో ప్రేమగా ఉంటారు, పెద్ద పెరిగినాకనైతే పాలోళ్ళు అవుతారు. ఇగో గిట్లనే అవుతారు పాలోళ్ళు. ఎందుకంటే ఆడోళ్ళు చెప్తారు కదా, భార్యలు చెప్పిన వాళ్ళే ఇక పంతాలకు పోతారు. పంతాలకు పోయి ఇక కోపతాపాలు పెంచుకొని మాట్లాడుకోరు, దూరం అయిపోతారు. ఎవ్వరి అదృష్టం వాళ్ళు, ఒకళ్ళ అదృష్టం ఒకళ్ళకు రాదు. ఒకళ్ళ విన ఒకళ్ళు ఏడవద్దు. ఎవ్వలైనా కానీ కష్టపడితేనే ఫలితం ఉంటుంది. కష్టపడ్డప్పుడే ఏదైనా. అన్న విన తమ్ముడు ఏడవద్దు, తమ్ముని విన అన్న ఏడవద్దు, దూరభారం అయితే కావద్దు. చిన్నప్పుడైతే ఎట్లా కలిసి ఉన్నారో అన్నదమ్ములు పెద్దగా అయినాక కూడా అట్లనే కలిసి ఉండాలి. ఆడోళ్ళ మాటలు అయితే పట్టించుకొని గొడవలు చేసుకోవద్దు.
నాకు తెలిసిన మందం అయితే నేను చెప్తున్నా. చిన్నప్పుడు అన్నదమ్ములు, ఇప్పుడు కూడా అన్నదమ్ములే. పాలి వాళ్ళైతే కాకండి, నేను చెప్తున్నా. ఎందుకంటే వచ్చేది ఏం లేదు, మనం తీసుకుపోయేది ఏం లేదు. కలిసిమెలిసి అయితే ఉండుర్రి అన్న తమ్ములు. ఏదైనా అదృష్టం తీరే జరుగుతుంది, మంచైనా చెడైనా. ఎవరి అదృష్టం వాళ్ళే, ఒక్కళ్ళ అదృష్టం ఒక్కళ్ళకు రాదు. మరి నేను చెప్పింది కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియో అయితే చివరి దాకా చూడండి. చూసి అయితే మరి నేను మంచిగా చెప్తానన్నా చెప్తలేనా, నేను చేసే వీడియో బాగుంటుందా ఉంటలేదా నాకు కొంచెం కామెంట్ చేయండి ఎట్లుందన్నది. చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ చేసి అయితే నాకు మీరు అందరు కొంచెం సపోర్ట్ చేయండి. నేను చిన్న చిన్న వీడియోలు మెల్లగా మెల్లగా చేస్తున్నా. చేసే వీడియోలు అయితే చూడుండ్రి, చూసి అయితే ఎట్లున్నాయో చెప్పుండ్రి. మరి నేనైతే ఎడిటింగ్ చేస్తలేను, నేను ఏమేమి మాట్లాడుతానో నాకే తెలుస్తలేదు. ఏదో నాకు దోచిన కాడికైతే చెప్తున్నా. ఈ అన్నదమ్ముల గురించి, అక్క చెల్లెళ్ళ గురించి అయితే నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా. నేను చెప్పింది కరెక్టా కరెక్ట్ కాదా అన్నది మీకు అనిపిస్తుందా అనిపించదో చూడండి చివరి దాకా వీడియో అయితే. మరి ఉండన్నయ్యగా ఉంటా, మళ్ళీ ఒక వీడియోతోటి కలుస్తా. సరే మరి ఉంటా.